హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి బొద్దింకలను తరిమి కొట్టే 3 చిట్కాలు అయితే చెప్పబోతున్నానండి. 3 కూడా చాలా బాగా అయితే వర్కౌట్ అవుతాయండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ట్రై చేసి ఏ వీడియో ఏ టిప్ అయితే మీకు యూజ్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. బౌల్ తీసుకున్న తర్వాత నేనైతే దానిలోకి అయితే గోధుమ పిండి అయితే వేసానండి. తర్వాత వచ్చేసరికి ఒక 2 టేబుల్ స్పూన్స్ బేకింగ్ సోడా అయితే వేసానండి. వేసిన తర్వాత ఒక 1 స్పూన్ అయితే చక్కెర అయితే వేసానండి. వేసిన తర్వాత బాగా అయితే కలిపేసుకోవాలండి. ఇదైతే బొద్దింకలకైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, చిన్న చిన్న బొద్దింకలండి. మాకైతే పెద్దవి లేవు కానీ చిన్న బొద్దింకలతో అయితే మేమైతే చాలా అయితే ఇబ్బంది పడుతున్నామండి. మీకేమైనా tips తెలిసినా కూడా, నేను చెప్పినవి కాకుండా మీకేమైనా tips తెలిసినా కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చూసే వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది కదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అనేది వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. బొద్దింకలతోటి ఇప్పుడు చాలా పెద్ద సమస్య అయిపోయిందండి. ఎంత నీట్గా పెట్టుకున్నా ఏం చేసినా సరేనండి, ఎక్కడి నుంచి వస్తాయో అర్థం కాదండి. నైట్ అయ్యేసరికి వచ్చి చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాయండి. మేమైతే అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నామండి. అందుకోసమనే ఈ tips అయితే నేనైతే ట్రై చేశానండి. మీరు కూడా ట్రై చేస్తారని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ విధంగా మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా ఉండలుగా అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే బొద్దింకలు అనేవి ఎక్కువగా వస్తున్నాయో ఆ ప్లేసెస్లో అయితే మనమైతే పెట్టేసుకోవాలండి. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాల్స్ మాదిరి అయితే నేను చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత వీటినైతే ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయో మీకు తెలుస్తుంది కదండి, ఆ ప్లేసెస్లో అయితే పెట్టుకోవాలండి. ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడు మాత్రం నైట్ అంతా మనం స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటాం కదండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ అనేది పెట్టుకున్నామనంటే నైట్ మనం లైట్ ఆపేస్తేనే కదండి బొద్దింకలు అనేవి ఎక్కువగా వచ్చేది. కాబట్టి ఆ టైంలో పెట్టుకున్నామనంటే బొద్దింకలు అనేవి అసలు రాకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం పైప్ అనేది పెడతాం చూడండి, గ్యాస్ పైప్ అనేది, సిలిండర్ పైప్, ఆ పైప్ లోపల నుంచి వస్తాయండి. ఒక్కసారి అయితే చూడండి మీరు, మీకే తెలుస్తుంది. ఈ విధంగా కబోర్డ్స్లో ఈ విధంగా వాటర్ అనేవి పోతాయి చూడండి. ఆ ప్లేసెస్లో అయితే మనం సింక్, వాష్ మిషన్ ఉంటాయి కదండి, ఆ ప్లేసెస్లో అయితే మనం పెట్టుకున్నామంటే ఈ హోల్స్లోంచేనండి నైట్ పూట అయితే చిన్న చిన్న బొద్దింకలు అనేవి బయటికి వస్తాయండి. కాబట్టి ఇలాంటి హోల్స్లో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెట్టుకున్నాము అని అంటే బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఆ బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లోకి వచ్చేసరికి నేను హాట్ వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా, అంటే కొంచెం వేడి ఉండాలండి, మరీ ఎక్కువ వేడి కాకుండా మరీ లైట్ వేడి కాకుండా వేడిగా ఉండాలండి. వేడి వాటర్ని అయితే వేసుకుంటున్నానండి.
ఇవి వచ్చేసరికి మనము వాష్ బేసిన్, సింక్, జాలీలు అనేవి ఉంటాయి చూడండి, ఆ ప్లేసెస్లో నుంచే కదండి ఎక్కువగా వచ్చేది. కాబట్టి ఆ ప్లేసెస్లో వేసుకున్నామనంటే నేనైతే హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసానండి. హాట్ వాటర్ వేసిన తర్వాత ఒక పావు కప్పు వెనిగర్ ఉంది చూడండి, ఆ వెనిగర్ అయితే వేయాలండి. ఇది చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒక్క రోజుతో అయితే కాదండి, మీరు కంటిన్యూగా ఒక 1 వీక్ అనేది చేశారు అని అంటే ఈ విధంగా బొద్దింకలు అనేవి ఆ ప్లేసెస్లోంచి అస్సలు రాకుండా ఉంటాయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఆ జాలీలు అనేవి ఉంటాయి చూడండి, వాష్ బేసిన్, సింక్, జాలీలు అనేవి వాటిల్లో నుంచేనండి నైట్ అనేది బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు అయితే వాటిల్లో నుంచే వస్తాయండి. అందుకోసమని ఆ ప్లేసెస్లో అయితే మనమైతే పోసుకోవాలండి. నేనైతే మీకు చూపిస్తానండి. ఈ విధంగా పోసాము అని అంటే చూస్తున్నారు కదండి, ఈ విధంగా అండి మనం కిందనే పోసుకోవచ్చు అండి. కింద ఉంది చూడండి, కిందైనా పోసుకోవచ్చు, పైన పోసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. ఈ విధంగా పోసాము అని అంటే ఆ లోపల నుంచి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఆ కింది నుంచి బొద్దింకలు రాకుండా ఆ పైపుల్లోంచి పైకి వస్తాయి కదండి, చిన్న చిన్న బొద్దింకలు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. అలా పైకి అనేది రాకుండా మనకైతే బొద్దింకల బెడద అనేది తగ్గుతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీకేమైనా tips తెలిసినా కూడా కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసాము అని అంటే మనకి అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఒక బౌల్లో అయితే వాటర్ అనేది తీసుకున్నానండి. ఈ వాటర్ అనేది బాగా మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగిన తర్వాత మనం లవంగాలు అయితే వేయాలండి. ఈ స్మెల్కి అయితే బొద్దింకలు అనేవి అస్సలు ఉండవండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనకు కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు మనమైతే ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత కొంచెం ఎక్కువసేపు అయితే మరిగించుకోవాలండి. ఈ లవంగాలు స్మెల్ అనేది ఈ లోపల వాటర్కి అంతా పట్టేయాలండి. అందుకోసమనే కొంచెం ఎక్కువసేపు వేసుకోవాలండి. తర్వాత వచ్చరికి బేకింగ్ సోడా అండి. వెంటనే బేకింగ్ సోడా ఒక స్పూన్ మొత్తం వేసేయకండి. వేసేస్తే టక్కున మనకి పొంగి బయటికి వచ్చేస్తుందండి. అలా లేకుండా కొంచెం కొంచెంగా అయితే వేసుకోండి. మీరు చూస్తున్నారు కదండి, బేకింగ్ సోడా వేస్తూనే ఎలాంటి రియాక్షన్ అనేది వస్తుందో చూసారు కదండి. మేమైతే టక్కున వేసేసానండి, అదైతే కొంచెం పొంగిందండి. అందుకోసమనే కొంచెం కొంచెంగా అయితే వేసుకోండి. ఒక స్పూను బేకింగ్ సోడా అయితే వేసానండి. వేసిన తర్వాత బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం చల్లారిన తర్వాత స్ప్రే బాటిల్లో అయితే వేసేసుకోవాలండి. ఇది చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. బాగా మరిగిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసరికి చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆఫ్ చేసుకున్న తర్వాత వచ్చేసరికి మనం ఒక స్ప్రే బాటిల్ అయితే వేసుకోవాలండి. స్ప్రే బాటిల్లో వేసుకుని ఎక్కడైతే బొద్దింకలు అనేవి వస్తాయో ఆ ప్లేసెస్లో అయితే మనమైతే స్ప్రే అయితే చేయాలండి. నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా నా దగ్గర అయితే ఈ స్ప్రే బాటిల్ అయితే ఉందండి. అందుకోసమే నేను ఈ స్ప్రే బాటిల్లో అయితే వేస్తున్నానండి.
ఇవి మనకి తెలుస్తుంది కదండి, కబోర్డ్స్ అనేవి ఉంటాయి కదండి. తర్వాత వచ్చేసరికి మన స్ప్రే బాటిల్ అనేది వేసిన తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది చూడండి, ఆ బిర్యానీ ఆకునైతే మనం తుంచుకొని వేసుకోవాలండి. బిర్యానీ ఆకు స్మెల్ అనేది తెలుసు కదండి ఎలా ఉంటుందో. ఈ లవంగాలు, బిర్యానీ ఆకు, ఈ బేకింగ్ సోడా వీటికైతే బొద్దింకలు అనేవి పారిపోతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా సెల్ఫ్లు అనేవి సైడ్స్ ఉంటాయి చూడండి, ఈ ప్లేసెస్లో అయితే బొద్దింకలు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. ఒక్కసారి అయితే ఆ ప్లేసెస్లో అయితే స్ప్రే చేయండి. ఈ స్మెల్కి అయితే బల్లులు అనేవి కూడా రాకుండా ఉంటాయండి. బొద్దింకలకే కాకుండా ఇదైతే బల్లులకు కూడా చాలా బాగా అయితే పనిచేస్తుందండి. ఈ విధంగా అన్ని ప్లేసెస్లో మనకి ఎక్కడైతే బొద్దింకలు అనేవి ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుందో ఆ ప్లేసెస్లో అయితే మనమైతే స్ప్రే చేయాలండి. ఈ విధంగా సైడ్స్కి అయితే బొద్దింకలు అనేవి ఉంటాయండి. ఒక్కసారి అయితే మీరు గమనించండి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా ఆ ప్లేసెస్లో అయితే మనం స్ప్రే చేయాలండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోదండి. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చండి.
అన్ని ప్లేసెస్లో అయితే ఈ విధంగా స్ప్రే చేసాము అని అంటే బొద్దింకల బెడద అనేది లేకుండా, బొద్దింకలు అనేవి లేకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.